ఆవు పాలు మరియు గేదె పాలు రెండు తమదైన ప్రత్యేకతలు కలిగి ఉంటాయి. ఏది మంచిది అనే ప్రశ్నకు సమాధానం చెప్పడం కొంచెం కష్టమే. వ్యక్తిగత అవసరాలు, ఆరోగ్య పరిస్థితి మరియు ఇష్టాలపై ఆధారపడి ఉంటుంది. ముందుగా ఆవు పాల యొక్క లాభాలు తెలుసుకుందాం. ఎముకలు మరియు దంతాల ఆరోగ్యానికి కాల్షియం చాలా ముఖ్యం. ఆవు పాలు కాల్షియం ఒక అద్భుతమైన మూలం. పాలు ప్రోటీన్ యొక్క మంచి మూలం. శరీరం కణాల నిర్మాణానికి మరియు మరమ్మతుకు ప్రోటీన్ అవసరం. Vitamin D, B twelve, potassium వంటి అనేక ముఖ్యమైన విటమిన్లు మరియు ఖనిజాలు ఆవు పాలలో లభిస్తాయి. కొన్ని అధ్యయనాల ప్రకారం పాలు తాగడం బరువు తగ్గడానికి సహాయపడుతుంది. పాలల్లో ఉండే పొటాషియం రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. ఆవు పాల యొక్క లాభాలు తెలుసుకున్నాం. మరి ఆవు పాల యొక్క నష్టాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. కొంతమందికి లాక్టోస్ అనే చక్కెరను జీర్ణించుకోవడంలో ఇబ్బంది ఉంటుంది. ఇలాంటి వారికి పాలు తాగడం వల్ల అజీర్తి, అతిసారం వంటి సమస్యలు వస్తాయి. పూర్తి కొవ్వు పాలల్లో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది. ఇది హృదయ వ్యాధుల ప్రమాదాన్ని పెంచుతుంది. కొన్ని పాలల్లో గర్భధారణ హార్మోన్లు ఉంటాయి. ఇవి కొన్ని ఆరోగ్య సమస్యలకు కారణం కావచ్చు. కొంతమందికి పాల ప్రోటీన్లకు అలర్జీ ఉంటుంది. ఇప్పటివరకు ఆవు పాల యొక్క లాభాలు, నష్టాలు తెలుసుకున్నాం. ఇప్పుడు గేదె పాల యొక్క లాభాలు అలాగే నష్టాలు తెలుసుకుందాం. గేదె పాలు పోషకాలతో నిండి ఉన్నాయి మరియు వేలాది సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా వినియోగించబడుతున్నాయి. అయితే ఇతర పాల వలె గేదె పాలకు కూడా కొన్ని లాభాలు, మరికొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. గేదె పాలల్లో కాల్షియం, ప్రోటీన్, విటమిన్లు మరియు ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఎముకల ఆరోగ్యం, కండరాల అభివృద్ధి మరియు మొత్తం శరీర పనితీరుకు అవసరం. గేదె పాలల్లో ఉండే యాంటీబాడీలు రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడంలో సహాయపడతాయి. అలాగే గేదె పాలల్లోని ప్రోబయోటిక్స్ జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి మరియు కడుపుకు సంబంధించిన సమస్యలు తగ్గిస్తాయి. గేదె పాలల్లోని ప్రోటీన్ శరీరాన్ని ఎక్కువసేపు నిండుగా ఉంచుతుంది. ఇది బరువు నిర్వహణకు సహాయపడుతుంది. ఇప్పుడు గేదె పాల వల్ల నష్టాలేంటో తెలుసుకుందాం. గేదె పాలల్లో ఆవు పాల కంటే కొవ్వు శాతం ఎక్కువగా ఉంటుంది. ఇది హృదయ సంబంధిత సమస్యలు మరియు బరువు పెరుగుదలకు దారితీయవచ్చు. లాక్టోస్ అసహనం ఉన్నవారికి గేదె పాలు జీర్ణం కావు. ఇది ఉబ్బరం మరియు అతిసారం వంటి లక్షణాలకు దారితీస్తుంది. కొంతమంది వ్యక్తులకు గేదె పాల ప్రోటీన్లకు అలర్జీ ఉంటుంది. గేదె పాలల్లో కొలెస్ట్రాల్ స్థాయిలు ఎక్కువగా ఉంటాయి. ఇది హృదయ సంబంధిత సమస్యలకు దారితీయవచ్చు. పిల్లలకు కాల్షియం ఎక్కువ అవసరం కాబట్టి గేదె పాల కంటే ఆవు పాలను ఎంపిక చేసుకోవడం చాలా మంచిది. ఇది పెద్దలకైతే ఎముకల ఆరోగ్యం కోసం గేదె పాలను తీసుకోవచ్చు. అయితే బరువు తగ్గాలి అనుకునే వారు మాత్రం ఆవు పాలను ఎంచుకోవాలి. ఇక లాక్టోస్ అలర్జీ ఉన్నవారు లాక్టోస్ ఫ్రీ పాలు లేదా వేరే ఆహారాల ద్వారా కాల్షియంను పొందవచ్చు.
మనం తెలుసుకోవలసిన ముఖ్యమైన విషయాలు: పశువులకు ఇచ్చే ఆహారం పాల పోషణపై ప్రభావితం చేస్తుంది. పాలను పాశ్చరైజ్ చేయడం వల్ల అనేక రకాల బ్యాక్టీరియాలు నశిస్తాయి. ఆవు పాలు మరియు గేదె పాలు రెండింటికి తమదైన ప్రయోజనాలు ఉన్నప్పటికీ ప్రతికూల ప్రభావాలు ఉన్నాయి. అంటే లాభాలు ఎన్ని ఉన్నాయో నష్టాలు కూడా ఉన్నాయి. మీకు ఏ పాలు బాగుంటాయో అని నిర్ణయించుకోవడానికి మీ వైద్యుడిని సంప్రదించండి. ఈ సమాచారం కేవలం సాధారణ సమాచారం కోసం మాత్రమే. ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వైద్యుని సలహా తీసుకోవడం చాలా ముఖ్యం.